Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో తోటకూర వేపుడిని ఎప్పుడూ చేసే విధంగా కాకుండా ఈ విధంగా ఒకసారి వెల్లుల్లి కారం వేసి ట్రై చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి ఈ విధంగా ఈ వేపుడు ఈ విధంగా ఒకసారి చేసుకొని తిన్నామంటే మళ్ళీ మళ్ళీ ఈ విధంగానే చేయమని చెప్తూ ఉంటారు. ఇంట్లో వాళ్ళంతా ఫ్యాన్స్ అయిపోతారండి, అంత టేస్టీగా ఉంటుంది. ఎంత టేస్టీగా ఉంటుందో అంత హెల్దీ అయిన తోటకూర వేపుడిని ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేస్తాం రండి. ముందుగా ఒక వెడల్పాటి బౌల్ని తీసుకొని ఆకుల్ని సన్న సన్న కాడల్ని మాత్రమే తుంచుకొని ఈ విధంగా ఒక 2-3 టైమ్స్ బాగా వాష్ చేసుకోండి. సన్న సన్న ఇసుక ఉంటుంది కాబట్టి ఒక 2-3 టైమ్స్ బాగా వాష్ చేసుకున్న తర్వాత సన్న సన్నగా కట్ చేసుకోండి. మనం చిన్న చిన్నగా కట్ చేసేసుకున్నామంటే వేపుడు చాలా ఈజీగా అయిపోతుంది కాబట్టి ఈ విధంగా కొంచెం కొంచెం కట్ చేసేసుకొని సైడ్కి పెట్టేసుకుందాం. ఇప్పుడు వేపుడు ఎలా చేయాలో చూస్తాం రండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, అదేవిధంగా ఇందులోకి ఒక 2 స్పూన్ల మినప్పప్పుని, 2 స్పూన్ల శనగపప్పును కూడా వేసుకోండి. ఈ విధంగా పోపులన్నీ ఎక్కువగా వేసుకోవడం వల్ల మనకి వేపుడు అనేది చాలా టేస్టీగా వస్తుందండి. ఇప్పుడు ఇవన్నీ వేగిన తర్వాత 2 రెమ్మల కరివేపాకుని, అదేవిధంగా 2 పెద్ద సైజు ఉల్లిపాయలను కూడా సన్నగా తరిగి వేసేసుకోండి. ఉల్లిపాయలు కొద్దిసేపు మగ్గనివ్వండి. ఉల్లిపాయలు మరీ ఎక్కువగా మగ్గాల్సిన అవసరం లేదండి. కొద్దిసేపు మగ్గిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆకుకూరను ఇందులోకి వేసేసుకొని కొద్దిసేపు మూతను పెట్టేసి సిమ్లో పెట్టేసినామంటే మంటను, మనకి ఆకుకూర అనేది చాలా హెవీగా ఉంటుంది, మిక్స్ చేసుకోవడం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఒక 2 మినిట్స్ మూతను పెట్టేసి అలాగే వదిలేసేయండి. ఇప్పుడు మిక్స్ చేసుకున్నామంటే కొంచెం ఆల్రెడీ కిందంతా ఉడికిపోతుంది కాబట్టి మిక్స్ చేసుకోవడానికి కొద్ది ఈజీగా ఉంటుంది. సో కొద్దిసేపు మిక్స్ చేసుకుందాం. యాక్చువల్గా ఒక 10 to 15 minutes పడుతుందండి మనకి ఈ వేపుడు చేసుకోవడానికి. మరీ ఎక్కువసేపు ఏం పట్టదు, చాలా రుచిగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి మనకి ఏం కర్రీ చేసుకోవాలో ఏం కర్రీ తినబుద్ధి కానప్పుడు ఈ విధంగా ఆకుకూరలతో చేసుకొని తిన్నామంటే చాలా హెల్దీగా ఉంటుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది. కాబట్టి ఈవెన్ సైడ్ డిష్లో కూడా చాలా బాగుంటుందండి ఈ విధంగా చేసుకొని తిన్నారంటే. చూడండి, కొద్దిసేపు మూతను పెట్టి తీస్తూ ఈ విధంగా మిక్స్ చేసుకున్నారంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. లేకపోతే మనకి మిక్స్ చేసుకోవడం చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇప్పుడు మూతను పెట్టేసి కొద్దిసేపు అది ఉడికే లోపల మనము వెల్లుల్లి కారాన్ని రెడీ చేసుకున్నాం. మిక్సీ జార్ని తీసుకొని ఒక 10 ఎండుమిర్చిని, అదేవిధంగా ఒక 2 పెద్ద సైజు వెల్లుల్లి గడ్డలను కూడా తీసుకొని ఈ విధంగా పొట్టుతో సహా పాయలు పాయలుగా వేసుకొని మిక్సీ జార్లోకి ఈ విధంగా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోండి. ఇది మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. ఈ వెల్లుల్లి కారం వేసుకుంటేనే మనకి ఆకుకూర వేపుడు అనేది చాలా రుచిగా వస్తుంది. తోటకూరలోకైనా పాలకూరలోకైనా ఎలాంటి ఆకుకూరలోకైనా వేపుడు చేసేటప్పుడు ఈ విధంగా వెల్లుల్లి కారం దంచి వేసుకున్నారంటే ఈవెన్ మీ రోట్లో కూడా దంచి వేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆకుకూర బాయిల్ అయిందేమో చూద్దాం రండి. కొద్దిసేపు మిక్స్ చేసుకుంటూ ఈ విధంగా మూత పెట్టి తీసారంటే ఈజీగా బాయిల్ అయిపోతుందండి. ఇందులో వాటర్ ఇంకుతోంది కదా, ఈ వాటర్ అంతా ఇంకిపోయి డ్రై అయ్యే వరకు మనం మిక్స్ చేసుకుంటా ఉన్నామంటే సరిపోతుంది. అప్పుడప్పుడు కలబెట్టుకుంటూ అడగంటుకోకుండా మూత పెట్టి తీస్తూ ఉన్నారంటే 10 మినిట్స్లో అయిపోతుందండి.
అంతే అండి. చూడండి, చాలా ఈజీగా అయిపోతుంది కదా. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు మనం ముందుగా దంచుకున్న ఈ వెల్లుల్లి కారాన్ని ఇందులోకి వేసుకొని మిక్స్ చేసేస్తాం. ఈ వెల్లుల్లి కారం వేసేకి ముందుగా కొద్దిగా సాల్ట్ పసుపును కూడా వేసేసి మిక్స్ చేసేసి తర్వాత వెల్లుల్లి కారం వేసేసుకోండి. సాల్ట్ ఎక్కువ వేసుకోకండి, కొద్ది సాల్ట్ వేసుకుంటేనే మనకి ఆకుకూరకు సరిపోతుంది కాబట్టి చూసుకొని వేసుకోండి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత వెల్లుల్లి కారం కూడా వేసి మిక్స్ చేసేసేయండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి ఆకుకూర వేపుడు అనేది. ఒక 10 మినిట్స్ నిదానంగా చేసుకున్నామంటే వేడి వేడి అన్నంలోకి చాలా రుచిగా తినొచ్చు. ఈవెన్ చపాతీలో కూడా ఈ ఆకుకూర వేపుడు ఈ విధంగా చేసుకున్నామంటే వెల్లుల్లి కారం వేసుకుని చాలా రుచిగా ఉంటుందండి. చూడండి, ఫుల్ డ్రై అయిపోయింది కదా, వాటర్ ఏమీ లేకుండా ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనకి వేపించుకొని ఇప్పుడు వెల్లుల్లి కారం వేసి మిక్స్ చేసేస్తాం. ఒకసారి మిక్స్ చేసేసిన తర్వాత మూత పెట్టేసి ఒక 1 మినిట్ అలాగే ఉండనివ్వండి. ఎందుకంటే ఈ కారం మొత్తం మనకి ఆకుకూరకు బాగా పడుతుంది కాబట్టి బాగా మిక్స్ చేసిన తర్వాత ఒక్క 1 మినిట్ అయితే కంపల్సరీ మూతను పెట్టి అలాగే ఉంచేసి తర్వాత మిక్స్ చేసేస్తే సరిపోతుందండి. అంతే అండి, ఆకుకూర వేపుడు అయితే రెడీ అయిపోయింది. ఎప్పుడు ఆకుకూర వేపుడు చేసుకున్నా ఈ విధంగా ఒకసారి వెల్లుల్లి కారం వేసి అయితే ట్రై చేయండి. పాలకూరలోకైనా, తోటకూరలోకైనా, మెంతి కూర అయినా, ఏ ఆకుకూరలోకైనా మనకి వెల్లుల్లి కారం పడితేనే మనకి చాలా రుచి వస్తుందండి. సో మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి మాకు ఒకసారి కామెంట్ చేయండి, మీకు ఎలా కుదిరింది ఆకుకూర వేపుడు అనేది. ఎస్పెషలీ చిన్న పిల్లోళ్ళు చాలా బాగా లైక్ చేస్తారండి. పిల్లోళ్ళకి ఈ విధంగా టేస్టీగా చేసి పెట్టారంటే చాలా హెల్దీ కాబట్టి ఈ విధంగా మీరు కంపల్సరీ ఒకసారి చేసి మాకు ఒకసారి కామెంట్ చేయండి మీకు ఎలా కుదురుతుంది అనేసి. అంతే అండి, ఆకుకూర వేపుడైతే తోటకూర వేపుడు టేస్టీగా ఉండే తోటకూర వేపుడు వెల్లుల్లి కారం రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకోవడం. వేడి వేడి అన్నంలోకి జస్ట్ ఒక గరిట ఆకుకూర వేసుకొని తిన్నామంటే అసలు తృప్తిగా ఉంటుందండి. చికెన్ మటన్ కూడా ఎక్కడ ఉండాలండి, అంత టేస్టీగా ఉంటుంది. సో ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.